ప్రైజ్ లార్డ్. ఈ gunupudi's evangeline vioce మిమ్మల్ని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని షేర్ చేసిన మీ అందరికీ కూడా నా ధన్యవాదాలు చెల్లించుకుంటున్నాను. మరి ఈ రోజున దేవుని యొక్క మాటలు తెలుసుకోవడానికి ముందుగా చిన్న ప్రార్థన. యేసయ్య గొప్ప దేవుడానికి వందనాలు. శ్రేష్టమైన జ్ఞానంతో మీరు మాతో మాట్లాడమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord, praise the lord అండి. మరి ఈ రోజున దేవుని వాక్యంలో భాగంగా మరి కొన్ని వచనాలు చదువుతాను. ఆ తర్వాత దేవుని యొక్క వాక్యాన్ని ఆశీర్వాదకరంగా విందాం. ఆదికాండం 4వ అధ్యాయము 9, 10, 11, 12 వచనాలు చదువుతానండి. యెహోవా నీ తమ్ముడైన హేబెలు ఎక్కడ ఉన్నాడని కయీను అడగా అతడు నేను ఎరుగును, నా తమ్మునికి నేను కావలివాడనా అనెను. అప్పుడు ఆయన నీవు చేసిన పని ఏమిటి? నీ తమ్ముని రక్తం యొక్క స్వరము నేలలో నుండి నాకు మొరపెట్టుచున్నది. కావున నీ తమ్ముని రక్తమును నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు, నీవు నేలను శపింపబడిన వాడవు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు, నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారము నీకు మీదట నీకు ఇయ్యదు, నీవు భూమి మీద దిగులు పరచు దేశదిమ్మరమై యుందువనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ చూసుకుంటే మరి కయీను మనస్తత్వం ఏ రీతిగా ఉన్నది? దేవునికి ఇచ్చే విషయంలో శ్రేష్టమైన మనసు లేదు. అంతేకాదు తన సహోదరుని ప్రేమించే మనసు లేదు. అతని మీద పగ పెట్టుకొని ఈర్ష్య ద్వేషాన్ని కలిగి నరహత్య చేసే వరకు కూడా రావడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంతేకాదు కానీ మరి తాను చేసిన తప్పుని ఒప్పుకోకపోగా, అంటే తను ఏ పాపం చేశాడు, ఈ రోజున ప్రజలందరూ కూడా తము చేసిన పాపాలను ఒప్పుకోకుండా కప్పుకొని మరి సమాజంలో సంఘంలో ఎంతో హోందాగా తిరుగుతూ ఉంటారు. మరి అలా ఉండడం దేవుని చిత్తము కాదు. కానీ నువ్వు చేసిన ప్రతి పాపాన్ని కూడా దేవుడు నిన్ను ప్రశ్నించక ముందే నువ్వేం చేయాలంటే ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి, పరిశుద్ధమైన జీవితం జీవించాలని దేవుడు నిన్ను నన్ను హెచ్చరిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ రోజున కయీను చూసుకుంటే తన పాపాన్ని ఒప్పుకోలేదు. అంతేకాదు తను ఏ పాపం చేయనట్లుగా ఆ యొక్క వ్యక్తి తన తమ్ముని గురించి దేవుడు అడిగినప్పుడు నేనేమన్నా నా తమ్మునికి కావలివాడినా అని దేవునిని ఎదురు ప్రశ్న వేసే స్థితిలో ఉన్నాడు. అంటే ఈ రోజున పశ్చాత్తాపం లేదనే స్థితిని కూడా మనం తెలుసుకున్నాం. ఈ రోజున మరి దానిలో బాగా చూసుకుంటే దేవుడు మరి ప్రతి పాపాన్ని కూడా చూసే దేవుడని మనం తెలుసుకున్నాం. అంటే మనము ఏ క్షణము ఏ పాపిష్టి ఆలోచనలు ఆలోచిస్తున్నామో, ఎటువంటి పాపపు క్రియలు చేస్తున్నామో, ఆ పాపపు స్థితిని దేవుడు చూస్తున్నాడా లేదా? దేవుడు చూస్తున్నాడు. అందుకనే మరి ఇక్కడ కయీనుని నువ్వు చేసిన పని ఏమిటి కయీను అని చెప్పి ఆయన ప్రశ్నించడం జరిగింది. ఏ రీతిగా నీ తమ్ముని యొక్క రక్తం స్వరము, ఆ యొక్క రక్తం యొక్క స్వరం నేలలో నాకు మొరపెడుచున్నది, కావున నీ తమ్ముని రక్తం నీ చేతిలో నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద నువ్వు ఉండకుండా నువ్వు శపింపబడిన వాడవు. నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది సారము ఇంకా నీకివ్వదు. అంటే ఈ శాపాన్ని తన పితరులు అయిన ఆదాము హవ్వమ్మ దేవుని మాటకు అవిధేయత చూపించకపోవడం ద్వారా మరి ఎలా అయితే పాపాన్ని, శాపాన్ని, మరణాన్ని వారి జీవితాలను తీసుకొచ్చారో ఆ రీతిగానే మరి ఈ వ్యక్తి కూడా దేవుడు అంటే భయం లేదు, భక్తి లేదు, తన తమ్ముడిని చంపానన్న ఒక పశ్చాత్తాపము కూడా లేదు. కానీ దేవుని ధిక్కరించే స్థితిలో, దేవుని ఎదిరించే స్థితిలో, నేనేమన్నా నా తమ్ముని కావలివాడినా అని చెప్పి దేవునిని ప్రశ్నించే స్థితిలో ఉండడం ద్వారా ఆ వ్యక్తికి వచ్చిన పాపము, శాపము ఏంటంటే, ఈ రోజున నీ యొక్క నువ్వు ఏ తప్పు చేయలేదని అనుకుంటున్నావు కదా, నువ్వు సత్క్రియ చేస్తానని అనుకుంటున్నావు కదా, ఈ రోజున నీవు నీ తమ్ముడిని చంపి కూడా ఏ మాత్రము కూడా నీలో పశ్చాత్తాపం కలగట్లేదే. కాబట్టి ఈ రోజున నీవు ఏది చేయలేదు అంటే నేను చూడలేదనని నీవు నీ తమ్ముడిని చంపి నువ్వు ఆ యొక్క వ్యక్తిని హత్య చేసిన స్థితిని నేను చూడలేదనుకుంటున్నావు కదా, నేను చూశాను. నీ యొక్క తమ్ముని రక్తము నేలలో నుంచి మొరపెట్టుచున్నది. దేవా, నేను నీతిమంతుణ్ణి, నీతిపరుణ్ణి, నీ యొక్క సాక్షిగా నేను మరణించాను. నీ సన్నిధిలో శ్రేష్టమైన అర్పణ అర్పించినందుకు నా యొక్క అన్న నా మీద ద్వేషం పెట్టుకొని నన్ను ఇలా మరి హత్య చేశాడని చెప్పి దేవునికి విన్నవించుకుంటుందంట ఆ యొక్క హేబెలు యొక్క రక్తం. అప్పుడు దేవుడు ఆ స్వరాన్ని విని, ఆ రక్తం యొక్క స్వరాన్ని విని దేవుడు మరి ఆ యొక్క కయీను ప్రశ్నించడానికి వచ్చి కయీన్ని ఇలా ప్రశ్నిస్తున్నారు కదా, కయీను నువ్వు చేసిన పని ఏమిటి అని చెప్పి దేవుడు అడుగుచున్నప్పుడు అన్న, అయ్యా దేవా నేను తప్పు చేశాను, నన్ను క్షమించు, నేను ఘోర పాపిని, నీకు అర్పణ అర్పించే విషయంలో నేను తప్పు చేశానయ్యా, నా హృదయ స్థితి బాగాలేదు, నా సహోదరుని నేను చంపిన విషయంలో నేను తప్పు చేశానయ్యా, నేను నా సహోదరుని ప్రేమించే మనస్తత్వాన్ని కలిగి లేనని చెప్పి పశ్చాత్తాపడి మరి దేవుని భయం కలిగిన వ్యక్తిగా ఉంటే ఎంత బాగుండేదండి. ఆ వ్యక్తిత్వం కానీ ఆ మనస్తత్వం కానీ కయీనుకు లేకపోవడం ద్వారా ఆ జీవితంలో ఏమొచ్చిందంటే శాపం అనేది రావడం జరిగింది. దేవునికి స్తోత్రం. ఎటువంటి శాపాన్ని, నీ తమ్ముని రక్తం ఈ నేలలో నుండి మొరపెడుచున్నది కాబట్టి ఆ నేల నీకు ఇక మీదట సారం ఇవ్వదు అని దేవుడు చెప్పేశారు. ఒకప్పుడు ఈ భూమి ఎలా ఉండేదండి? ఈ సర్వ సృష్టిని చేసిన దేవుడు శ్రేష్టమైన ఫల వృక్షములను, ఆ శ్రేష్టమైన పదార్థంతో కూడిన ఆ యొక్క వృక్ష ఫలములన్నీ కూడా భూమి తనంతట తాను ఫలించే స్థితిలో ఉండేది. అటువంటి ఫలభరితమైన ఈ భూమి మరి ఆదాము హవ్వమ్మ తన పితరులు చేసిన పాపము దేవుడు ఏదైతే చేయవద్దన్నారో, ఏ చెట్టు ఫలమైతే తినవద్దని చెప్పి అన్నారో ఆ యొక్క మాటకు వారి విధేయత చూపించకపోవడం ద్వారా, అపవాది యొక్క మాటకు లోబడడం ద్వారా, అంటే లోకానుసారమైన జీవితం, శరీర కార్యములు, ఈ శరీర కార్యములు అనగానే ఇక్కడ మరి కయీనుకు వచ్చింది కోపం. అంటే శరీరం కోపాన్ని అణుచుకోలేని స్థితి, ద్వేషాన్ని అణుచుకోలేని స్థితి, మచ్చరాన్ని అణుచుకోలేని స్థితి, తన సహోదరుడు బాగుంటే ఓర్చుకోలేని స్థితి. అందువల్లే కదా ఈ రోజున ఆ హత్య చేయవలసిన స్థితి. దేవునికి స్తోత్రం. ఇది ఆదిలోనే వారి తల్లిదండ్రులు చేసిన ఆ యొక్క స్థితి. వారు ఎలా అయితే ఈ భూమి చక్కగా ఫలించే స్థితిని కోల్పోయేలాగా చేశారు. అంటే తనంతట తాను వృక్షఫలములు ఇచ్చే ఆ భూమి మరి కష్టపడి గచ్చ పొదలు ముండ్ల పొదలు ఫలించే రీతిగా కష్టపడి పంట పండించుకునే స్థితికి వచ్చిందనుకుంటే, మరి తన పితరుల కన్నా ఇంకా ఎక్కువైన దోషం చేసి ఈ వ్యక్తి ఏం చేశారండి? దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించడమే కాదు, దేవుని ధిక్కరిస్తూ నా తమ్ముడికి నేను, నా సహోదరునికి నేను కావలివాడినా అని చెప్పి తను చేసిన తప్పుని ఒప్పుకోకుండా కప్పుకుంటూ తన తప్పుకి తను చేసిన ఆ తప్పు విషయంలో పశ్చాత్తాపం అనేది లేకుండా ఎంత భయంకరంగా, ఎంత మూర్ఖంగా ప్రవర్తిస్తున్నాడండి ఈ వ్యక్తి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అందును బట్టి దేవుని యొక్క శాపం ఆయన కయీను జీవితంలోకి రావడం జరిగింది. దేవునికి స్తోత్రం. ఆ వచ్చిన శాపం ఏంటంటే, ఈ నేలమంటి నువ్వు ఏ నేలలో నుంచి నీ తమ్ముని యొక్క రక్తం మొరపెడుచు ఉన్నదో, దేవా నేను నిరపరాధిని కదా అని చెప్పి నేను నీ యొక్క సన్నిధిలో చక్కని అర్పణ అర్పించినందుకు నా ప్రాణం పోయింది అని చెప్పి ఆ తమ్ముని యొక్క హేబేలు యొక్క రక్తం నాకు మొరపెడుచున్నదయ్యా. కాబట్టి ఏ రక్తం అయితే ఆ నేలలో నుంచి మొరపెడుచున్నదో ఆ నేలలో నుంచి వస్తున్న ఆ రక్తాన్ని బట్టి ఈరోజు నీకు తీర్పు ఏంటి అంటే, ఈ రోజున మనము చేసిన దోషములను బట్టి, మనం చేసిన అతిక్రమలను బట్టి, మనం ఏవైతే మనము మరి దేవుని ధిక్కరించి దేవుని కాదని ఎటువంటి పాపపు నీచమైన కార్యాలు చేస్తున్నామో ఆ నీచపు కార్యాలను బట్టి మనకు తీర్పు అనేది ఉంటుంది, శాపం అనేది ఉంటుంది, పాపం అనేది ఉంటుంది. ఆ పాపపు జీవితంలో మరణం అనేది మన జీవితాలకి మరి ఏలుబడి చేసే విధంగా ఉంది. కాబట్టి ఆ స్థితిని మనం కలిగి ఉండకుండా ఉండాలంటే ఈ కయీను మనస్తత్వాన్ని మన జీవితంలో లేకుండా చేసుకోవాలి. ఎప్పుడైతే మనం చేసిన తప్పును ఒప్పుకుంటామో, విడిచిపెడతామో, పరిశుద్ధంగా జీవిస్తామో అప్పుడు దేవుని ఆశీర్వాదం చూస్తాం. కానీ దేవుని ధిక్కరించిన, దేవునికి అవిధేయత చూపించిన, దేవుడు మనం చేసిన తప్పును ఒప్పుకోకుండా పశ్చాత్తాపం అనేది కూడా లేకుండా, భయము భక్తి కలిగిన జీవితాన్ని కూడా లేకుండా ఉంటే, నేనేం చేయలేదు అని చెప్పి గర్వపు ఆలోచన, మూర్ఖత్వపు ఆలోచన కలిగి ఉంటే ఈ రోజున మరి కయీను మీదకి వచ్చిన శాపం వల్లే మన జీవితంలో కూడా మరి రావడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజున నువ్వు ఎటువంటి వ్యర్థమైన వ్యసనాలతో కూడిన జీవితం జీవిస్తున్నావు, ఆ త్రాగుడనే వ్యసనంలో, ఏ సిగరెట్లనే వ్యసనంలో ఈ రోజున భార్యలు ఎంతో కష్టపడుతూ ఉంటారండి. ఎక్కడో అక్కడ ఏదో చిన్న చిన్న కూలి పనులు చేసుకుని కుటుంబాన్ని, బిడ్డల్ని పోషించుకుంటూ ఉంటే, మరి భార్యలు కష్టపడుతూ ఉంటే భర్తలు త్రాగుడనే వ్యసనంలో, వ్యభిచారం అనే వ్యసనంలో మరి కుటుంబాలు పట్టించుకోకుండా ఎంతో దుర్భరమైన జీవితంలో జీవిస్తూ ఉంటారు. ఇటు చూస్తే మరి ఇటు భర్తలైనా, భార్యలైనా, లేకపోతే కుటుంబంలోని ఏ వ్యక్తులైనా సరే ఎటువంటి వ్యర్థమైన వ్యసనాలతో కూడిన జీవితం జీవిస్తున్న జాగ్రత్త. దేవుడు నిన్ను హెచ్చరిస్తున్నాడు. ఆ వ్యసనాలతో కూడిన జీవితాన్ని విడిచిపెట్టు. విడిచిపెట్టకుండా ఈ కయీను మనస్తత్వాన్ని కలిగి ఉండి నేనేం చేస్తున్నాను, త్రాగుతున్నాను అంతే కదా అని చెప్పి ఒక చులకన భావంగా నేను ఏమీ చేయట్లేదని చెప్పి నిన్ను నువ్వు సమర్థించుకుంటున్నావేమో జాగ్రత్త. దేవుడు ఈ రోజున నిన్ను గద్దిస్తున్నాడు, హెచ్చరిస్తున్నాడు. నీ తప్పుని ఒప్పుకో, పశ్చాత్తాపడు. దేవుడు అంటే భయం కలిగి ఉండు, నీ కుటుంబం పట్ల బాధ్యత కలిగి ఉండని దేవుడు ఈ రోజున మనల్ని అందరినీ కూడా హెచ్చరిస్తున్నాడు. ఓ భర్త త్రాగుతున్నావా? మరి ఈ రోజున ఓ భార్య నువ్వు ఎటువంటి ప్రవర్తన కలిగి ఉన్నావు? ఈ రోజున కుటుంబంలో ఉన్న ప్రతి ఒక్కరితో కూడా దేవుడు ఈ రీతిగా మాట్లాడుతున్నారు. చిన్నలైనా పెద్దలైనా ప్రతి ఒక్కరు కూడా దేవుడు అంటే భయం కలిగి ఉండాలి, భక్తి కలిగి ఉండాలి. దేవుడు మన సహోదరుల పట్ల ప్రేమ కలిగి ఉండమన్నాడే కానీ వ్యర్థమైన మాటలు మాట్లాడడానికి కాదు.
వ్యర్థమైన మాటలు అనడానికి కానీ, వ్యర్థమైన గొడవలు పెట్టుకోవడానికి కానీ దేవుని చిత్తము కాదు. అంతేకాదు, మన కుటుంబంలో మనం ఏ వ్యర్థమైన వ్యసనాలతో కూడిన జీవితాన్ని జీవిస్తూ దేవునికి అవిధేయత కలిగిన జీవితాలు జీవించడం దేవుని చిత్తము కాదు. దేవుడు నిన్ను సృష్టించింది, నిన్ను నన్ను సృష్టించింది దేవునికి ఆశీర్వాదకరమైన బిడ్డలుగా, దేవుని స్తుతించే బిడ్డలుగా, దేవునికి శ్రేష్టమైన వాటిని అర్పించే బిడ్డలుగా ఉండాలని దేవుడు నిన్ను నన్ను ఏర్పాటు చేసుకుంటే, మరి ఈ రోజున కయీను మనస్తత్వం వల్ల మన జీవితాలు దేవుని ఉగ్రతకు, దేవుని శాపానికి గురయ్యే స్థితిలో ఎందుకు మన జీవితాలను నాశనం చేసుకోవాలని దేవుడు ఈ రోజున మనతో మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ రోజున ఈ సత్యాలన్నీ కూడా మన జీవితంలో తెలుసుకుందామండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి కయీను చూసుకుంటే తను చేసిన తప్పును బట్టి పశ్చాత్తాపం లేని స్థితిలో ఉన్నాడు. మరి ఈ పశ్చాత్తాపం ఉంటే దేవుని దయ పొందుకునేవాడేమో. మరి నేనే తప్పు చేయలేదన్నట్లుగా ఉన్నాడు. కానీ ఆ యొక్క ఆ దేవుడు మరి ఆయన సమస్తము భూదిగంతములను పరిశీలించే దేవుడు అండి. ఆయన కన్నులకు మరుగైనది ఏది కూడా లేదు. ఆయన ఆ హేబెలు యొక్క రక్తము, ఆ స్వరము నేల నుండి మొరపెట్టుచున్న ఆ స్వరాన్ని విని, నువ్వు చేసిన పని ఏమిటి కయీను? ఈ రోజున నీ తమ్ముడిని చంపి పాతి పెట్టాను అనుకుంటున్నావు కదా, ఆ రక్తమే నీకు సాక్ష్యం చెప్తుంది. నువ్వు ఏ నేలలో ఈ యొక్క నీ తమ్ముని రక్తాన్ని ఒలికించావో ఆ నేల ఇంక మీదట నీకు సారం ఇవ్వదు. తన తల్లిదండ్రులకి అది ఫలించే స్థితిలో గచ్చ పొదలు, ముండ్ల పొదలు. మరి ఇంకా కయీను దగ్గరకు వచ్చేసరికి నువ్వు పంట పండించడానికి కూడా అది నీకు ఉపయోగపడదయ్యా, అది నేల సారము ఉండదు అని చెప్పి నిజంగా దేవుడు ఇంకా భయంకరమైన శాపాన్ని కయీనుకు తీసుకురావడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున కయీను మనస్తత్వం కలిగిన జీవితం నీవు నేను కలిగినడం దేవుని చిత్తము కాదు. అందుకని మన జీవితంలో మనం చేసిన ప్రతి పాపాన్ని, ప్రతి ఒక్క తప్పుని మనం ఒప్పుకునే స్థితిలో ఉండాలి. అప్పుడే దేవుని దయ, దేవుని కృప మన మీద ఉంటుందండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ తమ్ముని రక్తం నీ చేతుల నుండి పుచ్చుకొనుటకు నోరు తెరిచిన ఈ నేల మీద ఉండకుండా నీవు శపింపబడిన వాడవు. నీవు నేలను సేద్యపరిచినప్పుడు అది తన సారము నీకు మీదట నీకు ఏదో, నీవు భూమి మీద దిగులు పడుచు దేశ దిమ్మరవై ఇందువనెను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీకు తినటానికి తిండి గింజలు కూడా, పంట పండించడానికి పంట కూడా దొరకదయ్యా అని చెప్పి ఏం చేశాడని దేవుడు శపించడం జరిగింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ వ్యక్తి అర్పణ అర్పించినప్పుడు ఏమనుకున్నాడు? మరి నిజంగా శ్రేష్టమైన ఆహార పదార్థాలన్నీ కూడా తన కోసం ఉంచేసుకుని దేవుడికి ఏదో పండించిన దాంట్లో ఇవ్వాలి కదా అనే మనస్తత్వాన్ని కలిగి ఇచ్చాడు. ఆ యొక్క అర్పణ దేవుడు అంగీకరించలేదు. అంటే ఏ తిండి గింజల కోసం ఆశపడి శ్రేష్టమైనవి తను ఉంచుకున్నాడో కనీసం ఆ శ్రేష్టమైనవి ఇక జీవితంలోనే తినడానికి అవకాశం లేకుండా మరి తన లైఫ్లో ఎటువంటి శాపాన్ని పొందుకున్నాడంటే, భూమి ఇక మీదట నీకు సారం ఇవ్వదు, నీకు అసలు సాగుబడి చేస్తే శ్రేష్టమైన పంటను నువ్వు పండించుకుందామన్నా సరే నీకు అదే ఇవ్వదయ్యా, నువ్వు భూమి మీద దేశ దిమ్మరవై దిగులు పడుతూ దేశదిమ్మరవై బ్రతకాల్సిందే కానీ నీకు తిండి గింజలు కూడా దొరకని పరిస్థితిని తీసుకొచ్చాడు. కాబట్టి ఈ రోజున మన అర్పణ అర్పించే విషయంలోనే, దేవునికి ఇచ్చే విషయంలోనే జాగ్రత్తగా ఉంటే ఈ రోజున ఈ యొక్క కయీను జీవితంలో ఇటువంటి శాపం అనేది వచ్చేది కాదు. కాబట్టి ఈ రోజున మన లైఫ్ అనేది కయీను లైఫ్ వలె ఉండడం దేవుని చిత్తము కాదు. హేబేలు వలె మరి హతసాక్షులుగా మరణించినా పర్వాలేదు, కానీ ఈ రోజున దేవుని ఆశీర్వాదాన్ని, దేవుని నిత్యరాజ్యాన్ని పొందుకుంటాం. కానీ కయీను మనస్తత్వం కలిగిన జీవితాలు, సహోదరులు ప్రేమించలేని మనస్తత్వం, దేవునికి శ్రేష్టమైన ఇవ్వలేని మనస్తత్వాన్ని కలిగి ఉన్నావా? ఆ శ్రేష్టమైన వాటిని నీ లైఫ్లోనే చూసే స్థితిని నువ్వు కోల్పోతావేమో. కాబట్టి జాగ్రత్త. ఇటువంటి జీవితం నీకు నాకు ఉండకూడదని దేవుడు ఆశించున్నారు. కాబట్టి ఈ రోజున మనం చేసిన ప్రతి పాపాన్ని దేవుడు మనకు తెలియజేస్తే దానిలో నుంచి మనం విమోచన పొందుకొని ఆ నిత్య మోక్షంలో ఉండాలని దేవుడు సంకల్పించి ఉన్నారు. కాబట్టి ఆయన ఎంతగానో ప్రేమించబట్టి ఈ రోజున నీవు నేను మనం అందరము కూడా సజీవ లెక్కలో ఉన్నామండి. దేవుని కృప వలన, దేవుని దయ వలన మనమందరము కూడా బ్రతికి ఈ రోజున ఆయన కనుదృష్టిలో జీవించగలుగుతున్నాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మనం గర్వించామా? మనం దేవుని ఎదుట భయం భక్తి లేని జీవితాన్ని కలిగి ఉన్నామా? జాగ్రత్త. దేవుని ఉగ్రత, దేవుని శాపం మన జీవితాల్లోకి వస్తుంది. కాబట్టి ఈ కయీను మనస్తత్వం కలిగిన జీవితాలు మన బిడ్డలో, మన కుటుంబ జీవితాల్లో ఉండడానికి వీలేదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఈ రోజున కయీను మనస్తత్వం కలిగిన జీవితం జీవిస్తున్నావా? తప్పు చేసి తప్పు ఒప్పుకోలేని స్థితిలోనే ఉన్నావా? లేకపోతే పాపపు జీవితాన్ని జీవించి, అంటే నరహత్యం చేసి అబద్ధములు చెప్పో, లేకపోతే దొంగతనములు, వ్యభిచారములు, వ్యర్థమైన కార్యములు చేసి నేను ఏమీ చేయలేదని చెప్పి మరి ఒక హుందాగా తిరుగుతున్నావా? జాగ్రత్త. నీవు చేసిన తప్పుని ఒప్పుకుంటే నీకు మరి దేవుని రక్షణ దొరుకుతుందేమో, పాప విమోచన మరి క్షమాపణ దొరుకుతుందేమో. లేదు కప్పుకోకుండా దేవుని ఎదిరించే స్థితిని కలిగి ఉన్నావా? జాగ్రత్త. ఈ యొక్క కయీనుకు వచ్చిన శాపము, నీవు ఈ నేల నుంచి ఏదైనా పంట పండించుకొని తిందామని నీవు అనుకున్నా సరే అది నీకు ఇంకా సారాన్ని ఇవ్వదు. నువ్వు భూమి మీద దేశదిమ్మరుగా తిరగవలసిన పరిస్థితి నీకు వస్తుందని చెప్పి దేవుడు శపించడం జరిగింది. కాబట్టి ఈ రోజున మనము మన జీవితాల్లో దేవునికి ఇచ్చే విషయంలోనే జాగ్రత్తగా ఉంటే మన లైఫ్ మరి ఎంతో శ్రేష్టంగా ఆశీర్వాదకరంగా ఉంటుంది. ఎందుకంటే మన లైఫ్ దేవునికి ఇవ్వడం దగ్గర నుంచే స్టార్ట్ అవుతుంది. కాబట్టి దేవునికి ఇచ్చే విషయంలో, అది మన కానుకలైనా సరే, అర్పణలైనా సరే, దేవుని బిడ్డలు ఇచ్చే విషయంలో అయినా సరే, ఏవైనా సరే దేవుని కోసం మనం శ్రేష్టమైన వాటిని ఇస్తే శ్రేష్టమైన ఆశీర్వాదము, శ్రేష్టమైన మనసును కలిగి ఉంటాం. ఒకవేళ దానిని నీవు కోరుకొని మరి ఈ రోజున ఆయన ఆశించిన పంట మరి అది పొందుకొని తినే స్థితి కూడా లేకుండా దేవుడు భూమి సారాన్ని ఇవ్వదు అన్న శాపాన్ని మరి కయీను తెచ్చుకున్నాడు. ఇటువంటి జీవితం నీవు నేను కలిగినడం దేవుని చిత్తము కాదండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ఈ రోజున కయీను మనస్తత్వం కలిగిన జీవితాలు, పాపం చేసి కూడా నేను పాపం చేయలేదు అనే ఎదిరించే మనస్తత్వాన్ని కలిగి ఉన్నావా? జాగ్రత్త. దేవుని శాపం నీ మీదకి వచ్చింది. ఇటువంటి స్థితి కలిగిన జీవితం దేవుని చిత్తము కాదు. కాబట్టి మనల్ని మనం తగ్గించుకుందాం. దేవుని యొక్క ఉన్నతమైన దీవెనలు ఆశీర్వాదాలు పొందుకోవాలండి. మన హృదయ స్థితిని మార్చుకుందాం. మన సహోదరులు ప్రేమించే స్థితిని కలిగి ఉందాం. దేవుని మాటకు విధేయత చూపించే జీవితాన్ని కలిగి ఉందాం. అంతేకాని శాపాన్ని, పాపాన్ని, వ్యర్థమైన వ్యసనాలతో కూడిన జీవితాన్ని జీవించి మన జీవితాల్లో దేవుని ఉగ్రత మన మీదకి వచ్చే రీతిగా మనమందరము కూడా ఉండడం దేవుని చిత్తము కాదనే చిత్తాన్ని దేవుడు ఈ రోజున మన అందరితో కూడా మాట్లాడుతున్నారు. కాబట్టి ఈ రోజున ఈ సత్యాన్ని మీ అందరికీ కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి చిన్న ప్రార్థన చేసుకుని దేవుని యొక్క మాటలు ముగించుకుందాం. ప్రార్థన. యేసయ్య గొప్ప దేవుడా, నీకు వందనాలు. శ్రేష్టమైన జ్ఞానం ఇచ్చారు ప్రభా, మీకు వందనాలు. నిజమే నాయనా ప్రభా, మేము మా తప్పును ఒప్పుకోవాలి, విడిచిపెట్టాలి. అంతేకాదు నాయనా, పశ్చాత్తాపం అనేది కూడా కలిగి ఉండాలి. మేము చేసిన దోషములు నాయనా ప్రభా, మేము చేసిన అతిక్రమములు నా తండ్రి, నీకు ఇష్టమైన నా ప్రభా జీవితాన్ని జీవించక, లేకపోతే నీకు శ్రేష్టమైన అర్పించక మేము చేసే ప్రతి పాపాన్ని బట్టి మమ్మల్ని క్షమించయ్యా. తగ్గింపు మనస్తత్వం లేదు, దేవుడు ఎదిరించే మనస్తత్వం కలిగి ఉన్న జీవితాల్లో నాయన ప్రతి బిడ్డను కూడా క్షమించండి. తగ్గింపు కలిగిన జీవితాలు దయచేయండి. ఎదిరించే మనస్తత్వం నుంచి విడిపించండి ప్రభా. ఎక్కడైతే అయా ప్రభా అయా తగ్గింపు ఉండదో అక్కడ ఆశీర్వాదం ఉంటుంది ప్రభా. కాబట్టి నాయన కయీను మనస్తత్వం కలిగిన జీవితాలు ఏ బిడ్డలో ఉండడం నీ చిత్తం కాదు ప్రభా. ఆ బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకోండి నాయన ప్రభా. నాయన దేవుని దీవెనలో ఆశీర్వాదాలు పొందుకోవాలి. కేవలం దేవునికి ఇచ్చే విషయంలో దగ్గర నుంచి కూడా ప్రతి కూడా శ్రేష్టమైనవి ఇచ్చి శ్రేష్టమైన పొందుకోవాలి. ఒకవేళ హతసాక్షులుగా మరణించిన దేవుని రాజ్యంలో ఉంటాము, దేవునితో ఉంటాము, దేవుని ఆశీర్వాదాలు పొందుకున్నాం, దేవుడు మనల్ని జ్ఞాపకం చేసుకుంటాడు. దేవుని చిత్తంలో, దేవుని ప్రణాళికలో, దేవుని ఆశీర్వాదంలో ఉంటామనే సత్యాన్ని బిడ్డలు గుర్తెరిగి దేవుని కోసం ఏదైనా శ్రేష్టమైనవి కలిగి నాయన జీవించే జీవితాల వరకు ఉన్నట్లుగా మీ కృప చూపించమని, కయీను మనస్తత్వం కలిగిన జీవితాలనైనా ప్రభా ఎవరిలైనా ఉంటే ఆ మనస్తత్వం నుంచి బిడ్డలందరినీ కూడా విడిపించమని మీకే మహిమా ఘనత ప్రభావములు చెల్లించుకుంటే యేసు పరిశుద్ధ నామమున ప్రార్థన సమర్పించుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రైజ్ the lord అండి.